Facebookలో మీరు చేసిన పోస్ట్ ఏమైనా కాపీ చేసినా చూడాలంటే కనుక మీ పోస్ట్లో కొంత మ్యాటర్ని కాపీ చేసుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను కొంత మ్యాటర్ని కాపీ చేస్తున్నాను. చేసిన తర్వాత ఫేస్బుక్ సెర్చ్ బాక్స్లో వచ్చేటప్పటికి ఆ మ్యాటర్ని పేస్ట్ చేయండి. పేస్ట్ చేస్తే కనుక రీసెంట్గా ఫేస్బుక్ వచ్చేటప్పటికే మొత్తం చర్చి యూనివర్సల్గా జరిగే విధంగా చేసింది. సో దీంట్లో ఇక్కడ గుంటూరు మన గుంటూరు అనే వాళ్ళు షేర్ చేస్తున్నారు. అక్కడ వాళ్ళ పేరు నా పేరు అట్టి పెట్టున్నారు కాబట్టి ప్రాబ్లం లేదు. ఇంకో పర్సన్ వచ్చేటప్పుడు computer hardware and software solutions అని చెప్పేసి పేరు తొలగించేసి మ్యాటర్ని కాపీ చేసుకోవడం జరిగింది. సో ఈ స్టోరీని మనం రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. సింపుల్గా దీన్ని మనం ఈ లింక్ని కాపీ చేసుకుంటే కనుక సరిపోతుంది. సో దీన్ని ఎలా రిపోర్ట్ చేయాలి అన్నదే నేను ప్రాక్టికల్గా ఒక మరో వీడియోలో చూపిస్తాను. ఇలాగ మీరు ఏ పోస్ట్ అయినా కానీ దాంట్లో ఏ రకరకాల స్ట్రింగ్స్ని సెర్చ్ బాక్స్లో కాపీ పేస్ట్ చేస్తే కనుక మీ పోస్ట్ని వేరే వాళ్ళు గ్రూప్స్ కానీ ఫ్రెండ్స్ కానీ పేజెస్ కానీ కాపీ చేసి ఉంటే కనుక ఆ పర్టికులర్ వాటి డీటెయిల్స్ అనేది మనకి ఇలాగ కంప్లీట్ డీటెయిల్స్గా కనపడుతుంది.